Hi friends, welcome to my channel Get Ready. Power star Pawan Kalyan ప్రస్తుతం కాటమరాయుడు మూవీ హిట్తో ఫుల్ జోష్ మీద ఉన్నారండి. ఇప్పుడు ఈ మూవీ జోష్ను అదే విధంగా కంటిన్యూ చేయడానికి తన నెక్స్ట్ మూవీని సైతం స్టార్ డైరెక్టర్తో ప్లాన్ చేసుకోవడం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. pawan kalyan త్రివిక్రమంల కాంబినేషన్లో వస్తున్న మూడవ చిత్రం తాజాగా సెట్స్ మీదకి వెళ్ళింది. ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలైందండి. రామోజీ ఫిలిం సిటీలో వేసిన ఒక ప్రత్యేకమైన కాఫీ సెట్లో ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ జరిగింది. ఇదిలా ఉంటే ఈ మూవీకి సంబంధించిన మేకింగ్ విషయంలో డైరెక్టర్ త్రివిక్రమ్కి pawan kalyan ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడని ఫిలిం వర్గాల సమాచారం. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే pawan kalyan వరుసగా మూవీలను ప్లాన్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రతి మూవీని కేవలం మూడు నెలల్లో పూర్తి చేయాలన్నది తన లెక్క. ఈ లెక్క మించితే పరిస్థితులు మరోలా ఉంటాయని డైరెక్టర్స్కి pawan kalyan చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాడంట. అందుకే pawan kalyan ఇప్పుడు తను నటిస్తున్న మూవీ డైరెక్టర్ త్రివిక్రమ్కి సైతం అదే వార్నింగ్ ఇచ్చారని అంటున్నారు. ఈ చిత్రాన్ని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని, మూడు నెలలకు మించి షూటింగ్ చేస్తే అప్పుడు చెబుతాము అని త్రివిక్రమ్తో pawan kalyan తనదైన శైలిలో చెప్పారని ఫిలిం వర్గాల సమాచారం. మొత్తంగా pawan kalyan ఇచ్చిన స్వీట్ వార్నింగ్కి త్రివిక్రమ్ తన పనులను వేగవంతం చేయడం మొదలుపెట్టారని తెలుస్తుంది. ఇక మూవీకి సంబంధించిన వివరాలకు వెళ్తే ఇందులో పవన్ సరసన అను ఇమాన్యుయల్ హీరోగా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ మొదటి షెడ్యూల్ సుమారు నెల రోజుల పాటు హైదరాబాద్లోనే జరగనుంది. హారికా హాసిని క్రియేషన్స్ బ్యానర్పై రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రంలో powerstar pawan kalyan ఒక ప్రొఫెషనల్ లుక్లో కనిపిస్తున్నట్లు సమాచారం. ఈ మూవీకి అనిరుద్ సంగీతాన్ని అందిస్తున్న విషయం తెలిసిందేనండి. ఈ సినిమాను ఆగస్టు నెలకల్లా పూర్తి చేయాలని ప్లాన్ చేస్తున్నాడట త్రివిక్రమ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.